హాయ్ అండి, welcome to Vasu properties. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ are semi కమర్షియల్గా ఇన్ ఫ్యూచర్ బాగా ఉపయోగపడేటువంటి సైటు, లో బడ్జెట్లో కమర్షియల్ ప్లాట్ చూసేవారికి అల్టిమేట్గా బెస్ట్ సైట్ అండి. దయచేసి వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. ప్రతి వీడియోలో మనం ప్రాపర్టీ యొక్క ప్రైసు, లొకేషను, సైట్ డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. సో వీడియోనైతే చివరి వరకు ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి మనకి ఈ విధమైన తార్ రోడ్ ఫేసింగ్తో కమర్షియల్గా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఇన్ గుంటూరు రేడియేషన్స్లో ఈ డిస్టెన్స్లో ఈ ప్రైస్లో కూడా కమర్షియల్ సైట్స్ చాలా రావటం చాలా అరుదు. ఆ కనపడేటువంటి బిల్డింగు ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయినటువంటి కమర్షియల్గా ఉన్నటువంటి బిల్డింగు. ఈ విధమైన 30 నుంచి 40 ఫీట్ రోడ్ మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైటు. ఈ సైట్కి ఈ విధమైన కాంపౌండ్ వాల్ గేటుతో ఈ విధంగా ఎంట్రన్స్ అయితే ఉంటుంది. లొకేషన్ అంతా కూడా మంచి కమర్షియల్ మార్కెట్ ఉండేటువంటి లొకేషను. ఎందుకంటే సరౌండింగ్లో ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్స్ కానీ యూనివర్సిటీ కానీ వారికి అనుగుణంగా రెంటల్ ప్రాపర్టీగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ. సైట్ అయితే ఈ విధంగా ఫెన్సింగ్తో సెక్యూర్డ్గా ఉన్నటువంటి సైటు. ఈ విధమైన ఫెన్సింగ్తో సైట్ అయితే సెక్యూర్డ్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గుంటూరుకి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి నారాకోడూరులో అయితే వస్తుంది. సరౌండింగ్లో ఉన్నటువంటి vignan university యొక్క స్టూడెంట్స్ హాస్టల్స్ అన్నీ కూడా దాదాపుగా నారాకోడూరు మెయిన్ జంక్షన్ కాబట్టి ఈ సరౌండింగ్లోనే ఉంటాయి. అటువంటి హాస్టల్స్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి సైటు, లేదా దగ్గరలో ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్స్ చేబ్రోలు నారాకోడూరు మధ్యలో ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్స్ కానీ జిన్నింగ్ మిల్స్ కానీ ఇటువంటి ఎంప్లాయీస్కి కూడా మంచి రెంటల్ ప్రాపర్టీగా ఉపయోగపడేటువంటి కన్స్ట్రక్షన్కి యూజ్ అవుతుంది. లేదా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీగా, the best investment ప్రాపర్టీగా చిన్న ఫంక్షన్ హాల్ కానీ సరౌండింగ్లో ఉన్నటువంటి విలేజ్ అన్నిటికీ కూడా this is the main junction అండి. చిన్న ఫంక్షన్ హాల్గా కానీ లేదా మీకు నచ్చినటువంటి చిన్న ఫామ్ హౌస్ కానీ ఏర్పాటు చేసుకునేటువంటి సైట్ ఇది. ఈ తార్ రోడ్ ఫేసింగ్తో ఉంటుందండి. మనకి జస్ట్ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి నారాకోడూరులో అయితే ఈ సైట్ వస్తుంది. ఇది టువర్డ్స్ గుండారం రూట్ అండి. చేబ్రోలు రూట్ కాకుండా గుండారం వెళ్ళేటువంటి రూట్లో అయితే ఎంట్రన్స్లోనే ఉంటుంది. దగ్గరలోనే గాయత్రి ఆశ్రమం ఉంటుంది. దాని ఆపోజిట్కి అయితే ఈ సైట్ వస్తుంది. వెల్ నోటెడ్ పాయింట్ అయినటువంటి నారాకోడూరులో గాయత్రి ఆశ్రమం, ఆశ్రమానికి ఆపోజిట్గా ఉన్నటువంటి ఈ సైటు 9 సెంట్లండి, 435 గజాలు, గజం 15,000 చెప్తున్నారండి. లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఈ విధమైన థర్డ్ రోడ్ ఫేసింగ్తో రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు. ఆ కనపడేటువంటి ఆర్చి గాయత్రి ఆశ్రమం సైట్ అయితే ఈ విధమైన ఫెన్సింగ్తో ఉన్నటువంటి సైటు. That Guntur రేడియేషన్స్లో ఇటువంటి కమర్షియల్ సైటు ఈ 15,000 గజంలో చాలా అంటే చాలా అరుదుగా ఉన్నాయి. బుడంపాడు నారాకోడూరు మధ్యలో ఉన్నటువంటి కొత్త వెంచర్లోనే 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలికి వెళ్ళినాక కొత్తగా వేసినటువంటి వెంచర్లో 15,000 నుంచి 16,000 మార్కెట్ చెప్తున్నారు. ఆ విధంగా నడుస్తున్నాయి. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్తో నేను ఇందాక చెప్పినట్టుగా ఉపయోగపడేటువంటి కమర్షియల్గా ఉంటుంది. ఆ కనపడేటువంటి ఆర్చి వచ్చేసి గాయత్రి ఆశ్రమం, ఆశ్రమానికి ఆపోజిట్గా ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu properties Guntur. Subscribe చేసుకోండి. Thank you.